బుల్లితెరపై biggest reality show Bigg Boss గత ఎనిమిది సీజన్ల నుంచి తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్న ఈ షో ఈసారి సరికొత్త ఫార్మాట్లో రాబోతుంది. ఇప్పటికే bigboss telugu సీజన్ తొమ్మిది షోకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. సెప్టెంబర్ ఏడున సాయంత్రం ఏడు గంటలకు గ్రాండ్గా ప్రారంభం కానుంది. ఈసారి షోకు మరింత ఊపు తీసుకురావడానికి కింగ్ నాగార్జున హోస్ట్గా డబుల్ హౌస్ అనే కొత్త కాన్సెప్ట్తో పరిచయం చేశారు. ఈ సీజన్ ప్రత్యేకత ఏంటంటే కేవలం సెలబ్రిటీతో కాకుండా సామాన్య ప్రజలు కూడా అవకాశం కల్పించడం. దీనికోసం నిర్వహించిన అగ్ని పరీక్ష అనే గేమ్ షోలో ఇప్పటికే ప్రేక్షకుల్లో అంచనాలను అమాంతం పెంచింది. ఈ ప్రీ షోలో పాల్గొన్న నలభై ఎనిమిది మంది నుంచి మొదట పదిహేను మందికి ఎంపిక చేసి వారి నుంచి చివరిగా ఆరుగురు కామన్ కాంటెస్టెంట్లు ఫైనల్ చేశారు. వీరు నేరుగా bigboss హౌస్లోకి అడుగు పెట్టనున్నారు. ఈ మహా అగ్ని పరీక్షలో విజేతలుగా నిలిచిన కామన్ కంటెస్టెంట్ల లిస్ట్ అయితే ఇలా ఉంది. bigboss telugu తొమ్మిది హౌస్లోకి అడుగు పెట్టనున్న ఆరుగురు కామన్ కంటెస్టెంట్ల వీరు అంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. వీరిలో అగ్ని పరీక్షలో ప్రతి టాస్క్ను తన తెలివితేటలతో గెలిచిన దమ్ము శ్రీజ పేరు వినిపిస్తుంది. ఆమె ఆత్మవిశ్వాసం, ఫైటింగ్ స్పిరిట్తో హౌస్లోకి బలమైన పోటీనిస్తుంది అని భావిస్తున్నారు. మరొకరు టాస్క్లో విలక్షణమైన ప్రజెన్స్తో ఆకట్టుకున్న మాస్క్ మ్యాన్ హరీష్ తన అసలైన వ్యక్తిత్వాన్ని చూపించడంలో స్పష్టంగా ఉండటం వల్ల ఎంపికైనట్లు తెలుస్తుంది. ఇక సినిమాపై ఉన్న ఆసక్తితో తన ఉద్యోగాన్ని వదులుకోవడానికి సిద్ధమైన ఈ యువకుడు ఆర్మీ పవన్ కళ్యాణ్ తన అంకితభావం కారణంగా సెలెక్ట్ అయ్యాడని సమాచారం. గేమ్ పట్ల ఆమెకున్న పట్టుదల పోటీని గట్టిగా ఇస్తుందని భావించడంతో ప్రియా శెట్టి కూడా ఎంపిక చేశారని టాక్ వినిపిస్తుంది. ఇక టాస్క్లో గెలవడానికి ఏదైనా చేస్తాడు అనే లక్షణంతో హౌస్లో ఒక ఆసక్తికరమైన ఆటగాడిగా మర్యాద మనీష్కి అవకాశం ఉందని ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. శారీరక ఫిట్నెస్, ఆటపై దృఢమైన అంకితభావంతో ఉన్న యువకుడు హీమ్యాన్ పవన్ను చివరిగా ఎంపికైన కంటెస్టెంట్. అయితే వీరిలో ఆట తీరుతో పాటు ఆడియన్స్ నుంచి ఎక్కువ ఓట్లు పొందినవారు bigboss తొమ్మిది మెయిన్ హౌస్లోకి అడుగు పెట్టనున్నారు. సామాన్యులతో పాటు సెలబ్రిటీ లిస్టు కూడా ఈరోజు bigboss యాజమాన్యం అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. కామన్ మ్యాన్తో పాటు bigboss హౌస్లోకి ప్రవేశించనున్న సెలబ్రిటీ గురించి కూడా ఊహాగానాలు జోరుగా సాగుతున్నాయి. రీతు చౌదరి, జబర్దస్త్ ఇమాన్యుయల్, దీపిక, దేవ్జాని, కావ్య, తేజస్విని, శివకుమార్, కల్పిక గణేష్, సుమంత్ అశ్విన్, సాయి కిరణ్, సాకేత్ వంటి పేర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈసారి కొత్తగా వచ్చిన కామన్ కంటెస్టెంట్ల సెలబ్రిటీల నుంచి తీవ్రమైన పోటీ ఎదురవుతుందని భావిస్తున్నారు. ఈ రెండు వర్గాలు కలయిక మధ్య ఏర్పడే బంధాలు, విభేదాలు, భావోద్వేగాలు ఈ సీజన్ను మరింత రంజుగా మారుస్తాయని అభిమానులు భావిస్తున్నారు. ఈసారి bigboss హౌస్కు మరొక ప్రత్యేక ఆకర్షణ డబుల్ హౌస్ కాన్సెప్ట్. రెండు వేరువేరు ఇల్లు, వాటికి సంబంధించిన ప్రత్యేక టాస్కులు కంటెస్టెంట్ల మధ్య కొత్త రకమైన డ్రామాకు దారితీస్తున్నాయని అంచనా. జియో హాట్స్టార్లో లైవ్ స్ట్రీమింగ్ కూడా అందుబాటులో ఉండటంతో అభిమానుల ఆసక్తి తారాస్థాయికి చేరింది. ఈసారి bigboss ఎలాంటి డ్రామా, ఎమోషన్స్, హై వోల్టేజ్ ఎంటర్టైన్మెంట్ను అందజేయబోతుందో మరి చూడాలి.